Friends, welcome back to our channel. దక్షిణ భారతదేశంలోని మధురై నగరం ఆధ్యాత్మిక వైభవానికి ప్రసిద్ధి చెందిన ప్రదేశం. అక్కడ ఉన్న మీనాక్షి అమ్మవారి ఆలయం భారతదేశంలోని అత్యంత పురాతనమైన మరియు వైభవమైన దేవాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. శిల్పకళ, గోపురాల అందం, శతాబ్దాల చరిత్ర ఇవన్నీ ఈ ఆలయానికి ప్రత్యేకతను ఇస్తాయి. అయితే చరిత్రలో ఒక దశలో ఈ ఆలయం ఎదుర్కొన్న భయానక పరిస్థితి అందరినీ కలవపరిచింది. అదే నీటిలో మునిగిపోయిన సంఘటన. మధురై నగరంపై ఆగకుండా కురిసిన భారీ వర్షాలు పట్టణమంతా నీట మునిగేలా చేశాయి. వర్షపు ఉధృతిని తట్టుకోలేక నగరంలోని చెరువులు, కాలువలు పొంగిపొర్లాయి. ఆ నీరు ప్రవాహం మధురై మీనాక్షి అమ్మవారి ఆలయం వరకు చేరి కొద్ది గంటల్లోనే ఆలయ ప్రాంగణమంతా ముంపునకు గురైంది. ఆ సమయంలో ఆలయంలో పూజలు చేస్తున్న భక్తులు, పూజారులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. క్షణాల్లోనే ఆలయం చుట్టూ నీరు ఎగసిపడడం చూసి దేవాలయం పూర్తిగా నీటిలో మునిగిపోతుందేమోననే భయంతో ప్రజలు బయటకు పరుగులు తీశారు. నగర ప్రజలకు ఒక కలలాగా అనిపించింది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆ మహాదేవాలయం ఇలా వరద నీటిలో మునిగిపోవడం భక్తులకు గుండెల్లో గుబులు పుట్టించింది. ఎవరు చూసినా ఈ దృశ్యాన్ని దైవ సంకేతంగా భావించి మరింతగా ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. చాలామంది దీన్ని మానవ నిర్లక్ష్యం వల్లే జరిగిందని భావించి కాలువలు, చెరువులను శుభ్రం చేయడం అవసరమని గుర్తించారు. ఇక ప్రభుత్వ యంత్రాంగం వేగంగా రంగంలోకి దిగి ఆలయం చుట్టూ చేరిన నీటిని మళ్లించే పనులు చేపట్టింది. భక్తులు, సేవకులు కూడా సహాయ హస్తం అందించారు. క్రమంగా నీరు తగ్గి ఆలయం తిరిగి తన వైభవాన్ని పొందింది. కానీ ఆ రోజున చూసిన దృశ్యం, ఆలయం నీటిలో మునిగిపోవడం, దేవతల విగ్రహాల చుట్టూ నీటి తరంగాలు కనిపించడం భక్తుల కళ్లకు ఎన్నటికీ మరువులేని అనుభవంగా మిగిలింది. ఈ సంఘటన తర్వాత మధురై ప్రజలు మరింత భక్తితో, మరింత అంకిత భావంతో మీనాక్షి అమ్మవారిని ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ కష్టాన్ని ఆలయం తట్టుకుని నిలబడ్డం దైవశక్తికి నిదర్శనమని నమ్మారు. ఆ రోజు జరిగిన ముంపు సంఘటనను నేటికి మధురై ప్రజలు గుర్తు చేసుకుంటూ దైవానుగ్రహమే కాపాడిందని భావిస్తారు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.